వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ మరొక చిక్కు వచ్చి పడింది. అదేంటంటే ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు కొత్త అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు, తిరుమల ఆవు నెయ్యి కల్తీ వ్యవహారానికి సంబంధించి. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి దేవుని దర్శించుకోవచ్చు, కానీ సాంప్రదాయం ప్రకారం అన్య మతస్థులు ఇవ్వాల్సిన డిక్లరేషన్ని ఎందుకు ఇవ్వలేదు, ఇది బాధ్యతారాహిత్యం కాదా అనేటువంటి మాట మాట్లాడాడు ఆయన. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా కాలినడకన తిరుమల వెళ్ళబోతున్నాను ఇరవై ఎనిమిదవ తేదీన అని ప్రకటించాడు. ఎందుకోసం వెళ్తున్నాడు ఆయన? పోటాపోటీగా వెళ్తున్నాడు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇవన్నీ అబద్ధాలు చెప్పారు, దానికి శుద్ధి కింద ఈయన వెళుతున్నాడు అన్నమాట. అయితే ఇప్పుడు ఆల్రెడీ డిక్లరేషన్ ఇష్యూని రైజ్ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదవ తేదీన తిరుమల వెళ్ళినప్పుడు ఆలయంలో డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అనేది ప్రశ్న ఒకటి. రెండవది, అసలు ఏమిటి ఈ డిక్లరేషన్ వ్యవహారం? ఈ డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో ఉంది, ఎవరు ఇవ్వాలి, గతంలో ఎవరైనా ఇచ్చారా, దీనికి సంబంధించిన వివరాలు చెప్తా నేను. ఇది మొదటిసారిగా ఎప్పుడు వివాదాస్పదమైందంటే గమ్మత్తుగా జగన్మోహన్ రెడ్డితోనే అయింది ఇది. అంతకుముందు ఎవరికి తెలియదు ఈ అంశం గురించి. రెండు వేల పన్నెండులో అయింది. జగన్మోహన్ రెడ్డి దర్శనానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అప్పటి ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అప్పట్లో అధికారులు వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలండి మీరు అని చెప్పి అడిగారు. అడిగితే మరి ఆయన పిఎనో ఎవరినో అడుగుంటారు, పిఎస్నో, రేపు పెడతారులేండి యాక్చువల్ దర్శనానికి వెళ్ళినప్పుడు అని చెప్పారట. పద్మావతి గెస్ట్ హౌస్లోనో ఎక్కడో ఉండి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. తర్వాత రోజు ఉదయం ఆయన బయలుదేరి వెళ్తుంటే అప్పుడు కూడా ట్రై చేశారట, కానీ వాళ్ళని ఎవరూ పట్టించుకోలేదు. కాబట్టి డిక్లరేషన్ ఇవ్వకుండానే జగన్మోహన్ రెడ్డి ఆలయ ప్రవేశం చేశారు అప్పట్లో. దాని మీద ఆనాడే ఒక పొలిటికల్ కాంట్రవర్సీ లేచింది. అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు యాక్చువల్గా చెప్పారు పత్రికలకి, మేము అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి పేపర్లన్నీ రెడీ చేసి జస్ట్ వారు సంతకం పెడితే చాలు అని చెప్పి చెప్పాము, కానీ వారు పెట్టలేదు. జగన్ గారు అన్నారట, నేను రెండు వేల తొమ్మిదిలో ఒకసారి వచ్చాను, అప్పుడు పెట్టానులేండి సరిపోతుంది అని చెప్పి చెప్పారట. ఒక పాయింట్ ఏమిటంటే ఇన్నిసార్లు వెళితే అన్నిసార్లు పెట్టాల్సిందే ఇప్పుడున్నటువంటి నిబంధన ప్రకారం ఒకటి. రెండవది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏమీ పెట్టలేదు అని చెప్పి టీటీడీ ఉద్యోగులు తర్వాత చెప్పారు. ఇక్కడ అసలు ఈ డిక్లరేషన్ ఏమిటి, ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అనే విషయం చెప్తాను ఒకసారి. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి కూడా ఒక సాంప్రదాయం ఉండేదట. అదేంటంటే హిందువులు కాని వారు ఎవరైనా సరే ఆలయానికి రావాలంటే, దర్శనం చేసుకోవాలంటే వారు ఒక ప్రకటన చేయాలి కాగితం మీద, నేను అన్యమతస్థుణ్ణి కానీ నాకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉన్నది అని చెప్పి ఇవ్వాలన్నమాట. అయితే అదేమీ రాతపూర్వకంగా ఉండదు, అంటే అదొక రూల్గా లేదు, అదొక సాంప్రదాయం.
అప్పట్లో సాంప్రదాయాన్ని గౌరవించేవాళ్ళు కాబట్టి అది జరుగుతూ ఉండేది. ఎవరైనా అన్యమతస్తులు వస్తే వాళ్ళు తెల్లకాగితం మీద బహుశా రాసిస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. పంతొమ్మిది వందల అరవైవ దశకం నుంచి దాన్ని కొంచెం గట్టిగా ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించారట. అయితే అప్పటికి కూడా అది ఒక రిటర్న్ రూల్గా లేదు ఎక్కడ. ఈ నేపథ్యంలో ఈ రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే యాక్చువల్గా రిటర్న్గా ఈ నిబంధన పొందుపరిచారు. అది విశేషం. దీన్ని ఒక form as per rule one thirty seven అంటారు. ఆ రూల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం ఒక ఫామ్ తయారు చేశారు, డిక్లరేషన్ ఫామ్ అన్నమాట. ఆ ఫామ్ మీద సంతకం చేయాలి ఎవరైనా అన్యమతస్తులు ఉంటే. ఒకసారి స్క్రీన్ మీద కూడా మీరు ఆ ఫామ్ను చూడొచ్చు. నేను ప్రత్యేకంగా తెప్పించాను దీన్ని, ఎట్లా ఉంటుందో చూడడానికి. ఇందులో ఏమనుంది, తిరుమల తిరుపతి దేవస్థానం అని పైన ఉంది, డిక్లరేషన్ ఫామ్ అని ఉంది. Form of declaration to be furnished by non Hindu pilgrim for admission into Sri Tirumala temple అని ఉంది. అది అన్నమాట. హిందువేతరుడు అయినటువంటి ఒక భక్తుడు ఎవరైనా వస్తే ఇవ్వవలసినటువంటి డిక్లరేషను. ఇక్కడ ఏం రాశారు, ఐ ఫలానా బిలాంగ్ టు ఫలానా మతం, however I have faith in Lord Venkateswara and reverence to him and to his worship. నేను వేరే మతానికి చెందినవాడిని, ఫలానా మతానికి అయినా కూడా నాకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ప్రపత్తులు ఉన్నాయి అని చెప్పి రాసి, పేరు ఊరు రాసి కింద సంతకం పెట్టాలి. అది ఫాము. ఆ ఫాములో అవే మూడు భాగాలుగా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఒకటి పెట్టుకుంటారు, ఒకటి ఇస్తారు ఆ భక్తులకి. సో అందువల్లనే చాలామంది తిరుపతిలో మీరు చూస్తే విదేశీయులు కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి అంటే వేరే మతాలకు చెందిన వారు, సిక్కులు, జైనులు ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, రకరకాల వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఈ ఫామ్ ఇచ్చి వెళ్ళొచ్చు, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దీనిని స్టార్ట్ చేశారు రెండు వేల పన్నెండు నుంచి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి సంతకం పెట్టకుండా ఆయన దర్శనం చేసుకున్నాడో ఆనాటి నుంచి దీన్ని ఒక నిబంధన కింద పెట్టారు, ఒక రూల్ కింద పెట్టారు. అంతకుముందు సాంప్రదాయం కింద ఉండేది కానీ రూల్ కింద లేదు. ఆ తర్వాత మళ్ళీ దీని మీద వివాదం అయింది ఇరవై ఇరవైలో. అప్పుడేమైంది, అప్పటికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన బ్రహ్మోత్సవాలకు వెళ్ళాలి, వెళ్ళాల్సి ఉంటే మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని కొంతమంది మాట్లాడారు. వైవి సుబ్బారెడ్డి అప్పటికే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు. ఆయన ఒక ప్రకటన చేశాడు, ఏమని, అవసరం లేదు, పెట్టాల్సిన అవసరం లేదు, గతంలో కూడా ఎప్పుడు ఎవరు పెట్టలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టరు అని మాట్లాడారు. దాని మీద కొంత వివాదం అయింది, చాలామంది మాట్లాడారు. దాంతో మళ్ళీ ఒక మెట్టు దిగొచ్చి నేను అట్లేమీ అనలేదు అన్నాడు ఆయన. కానీ వాస్తవానికి బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు ఇరవై ఇరవైలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన సంతకం పెట్టలేదు, పెట్టకుండానే వెళ్ళారు. రెండు వేల పన్నెండులోనే పెట్టకపోతే రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన అడిగేది ఎవరు? ఆ తర్వాత కూడా ఆయన కొన్ని బ్రహ్మోత్సవాలకు వెళ్ళారు. యాక్చువల్గా ఆయన రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటే ఏడెనిమిది సార్లు వెళ్ళారట, అధికారికంగా, అనధికారికంగా. అంతకుముందు అనధికారికంగా, అనధికారికంగా అంటే అప్పటికి ఎంపీ హోదాలో వెళ్ళాడు ఆయన, ఆ తర్వాత ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు. ఎప్పుడు కూడా సంతకం పెట్టల.
టీటీడీ సోర్సెస్ చెప్పేది ఏమిటంటే, గతంలో భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు అటువంటి డిక్లరేషన్ సంతకం చేసి వెళ్ళారు లోపలికి. సోనియా గాంధీ గారు కూడా యాక్చువల్గా డిక్లరేషన్ సైన్ చేశారు వెళ్ళినప్పుడు. ఇన్ఫ్యాక్ట్ టీటీడీ వాళ్ళు చెప్పారట అప్పుడు, సోనియా గాంధీ గారు చేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఆమె భర్త రాజీవ్ గాంధీ హిందువు, ఆయన భార్య కనుక ఆమె ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నారట. అయినా కూడా సోనియా గాంధీ ఇచ్చారట అప్పట్లో. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ సందర్భంలో మరొక ఉదంతం కూడా చెప్పారు. నిస్సార్ అహ్మద్ కుక్కురు అని చెప్పి పెద్ద న్యాయమూర్తి ఉండేవారు. ఆయన వచ్చారట ఒకసారి. ఆయనకి మీరు వెళ్ళాలంటే సైన్ చేయాలని నేను చెప్పారట డిక్లరేషను. ఈ డిక్లరేషన్లో నాకు నమ్మకం ఉంది, భక్తి ఉంది, ప్రపత్తులు ఉన్నాయని చెప్పి ఉంటుంది. అన్నీ ఇవ్వడం ఎందుకు అనుకున్నాడేమో ఆయన, పర్వాలేదులేండి అయితే నేను లోపలికి వెళ్ళనులేండి దర్శనానికి అని చెప్పి చెప్పారట. సో అట్లా చేసినా మంచిదే. ఇప్పుడు ఇక ప్రశ్న ఏమిటంటే, రెండు, ఒకటి ఇరవై ఎనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి కాలినడకన తిరుమల వెళ్ళి దర్శనం చేసుకునే ముందు డిక్లరేషన్ ఇస్తారా లేదా? ఎస్పెషల్లీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆ ఇష్యూని రైజ్ చేశారు కాబట్టి. రెండవది, అన్య మతస్థులకి ఈ రకమైన నిబంధన ఉండటం కరెక్టేనా అని ఒక డిబేట్ చేయొచ్చు ఎవరైనా. దాని మంచి చెడుల గురించి టీటీడీ నిర్వహించేవాళ్ళు, ఆ వ్యవహారాలు తెలిసిన వాళ్ళు మాట్లాడాలి. అయితే ఒకసారి నిబంధన అంటూ పెట్టిన తర్వాత ఎవరైనా సరే ఆ నిబంధన పాటించాలి. రెండో పాయింట్, మరీ ముఖ్యంగా అధికార పదవుల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకులు, పబ్లిక్ లైఫ్లో ఉన్నవాళ్ళు ఒక నిబంధన ఉంటే నిబంధన పాటించాలి. ఆ నిబంధన మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, కానీ నిబంధన అంటూ ఉన్న తర్వాత దాన్ని లెక్క చేయను అని అహంకారపూరితంగా వ్యవహరించకూడదు. అక్కడ క్లియర్గా ఒక నిబంధన ఉన్న తర్వాత అన్య మతస్థులైన వాళ్ళు సంతకం పెట్టాలని, పెట్టకపోవడం అంటే మరి అది లెక్కలేనితనంగా జనం చూస్తారు. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున దీని మీద వివాదం మళ్ళీ మొదలైన తర్వాత, ఇది అటు ఇటు అన్ని వర్గాలు కూడా ఎంతో కొంత పొలిటిసైజ్ చేయడం ప్రారంభించిన తర్వాత, ఇప్పుడు ఇరవై ఎనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ సంతకం పెట్టకుండా వెళితే ఖచ్చితంగా దాని యొక్క నెగిటివ్ ఫాల్అవుట్ ఆయన మీద, ఆయన పార్టీ మీద కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.